Hi friends, welcome back to our channel. Friends, మనకైతే మరి గ్రూప్ థర్డ్ ప్రాథమిక కీ అయితే రిలీజ్ అయింది. ఆ ప్రాథమిక కీలా మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది మన వీడియో కింద కామెంట్ చేయండి. మనం 2 రోజులల్లా మనము గ్రూప్ 2 కీతో పాటు ఆ గ్రూప్ థర్డ్ కీ గురించి కూడా అనాలిసిస్ చేద్దాము. ఫస్ట్ అయితే గ్రూప్ థర్డ్ కీ అనాలిసిస్ చేద్దాము. ఈరోజు మీరు కంప్లీట్గా మన వీడియో కింద మీకు ఎన్ని మార్కులు వచ్చినాయో అయితే మీరైతే కామెంట్ చేయండి. రేపు ఖచ్చితంగా దాని గురించి మాట్లాడదాము. ఈ ప్రాథమిక కీల వచ్చిన మార్కులు ఎన్ని, ఆ మార్కులను బట్టి మీకు ఉద్యోగం వస్తుందా, మరి ఇంకెంత దూరంలో ఉద్యోగానికి ఉన్నారు అనేది ఒకసారి అయితే మనం డీప్ చర్చ చేసుకుందాము లైవ్లో. అదేవిధంగా ఈరోజు సాయంత్రం వరకు అయితే ఖచ్చితంగా గ్రూప్ 2 ప్రాథమిక కీ అయితే రిలీజ్ కాబోతుంది. ఎక్కువగా గ్రూప్ 3 కంటే గ్రూప్ 2 పైన చాలామంది అయితే ఇంట్రెస్ట్గా ఉన్నారు ప్రాథమిక కీ పైన. ఎందుకంటే అందరి గోలు అంతిమంగా గ్రూప్ 2 ఆఫీసర్ అవ్వడమే. ఆ గ్రూప్ 1 కంటే కూడా గ్రూప్ 2కి ఎక్కువగా మన తెలంగాణ రాష్ట్రంలో బాగా డిమాండ్ ఉంటుంది. రాసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు, చదివే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. గ్రూప్ 1 ఇష్టపడ్డా కూడా అది మెయిన్స్ ఉంటుంది, మళ్ళీ డిస్క్రిప్షన్ మెథడ్ కాబట్టి చాలామంది ఇంట్రెస్ట్ తక్కువ పెడతారు. అదే గ్రూప్ 2కి అయితే చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ పెడతారు అనమాట. ఓకే, ఏదేమైనా కానీ మనకి ఈరోజు సాయంత్రం వరకు అయితే మరి గ్రూప్ 2 యొక్క ప్రాథమిక కీ అనేది రాబోతుంది. ఈ ప్రాథమిక కీలో ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని కూడా ఈ గ్రూప్ 2 ప్రాథమిక కీలో మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయో అనేది కూడా చూసుకొని చెక్ చేసుకోండి. ఓకే, ఈరోజు వీడియోలోని ప్రధానమైన టాపిక్ ఏంటంటే, మనకు చాలా రోజుల నుండి అంటే ఒక 3-4 డేస్ నుండి మనకు ఎక్కువగా ఒక విషయం అయితే చర్చలో వస్తుంది. అది ఏంటంటే మనకు గ్రూప్స్ యొక్క సిలబస్ మారుస్తారా మారుస్తారా అని చెప్పేసి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. మార్చొద్దని చాలామంది డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే మార్చితే ఏ విధంగా మారుస్తారు, మార్చితే ఏ కొత్త అంశాలు చేరుస్తారు అనే విషయాన్ని ఒకసారి అయితే నేను వీడియో ద్వారా మీకు చర్చించే ప్రయత్నం చేస్తాను. మెయిన్గా చాలామంది డిమాండ్ ఏం చేస్తున్నారంటే గ్రూప్ 2 గ్రూప్ 3 సిలబస్ మార్చొద్దు. ఎందుకంటే సిలబస్ మార్చి చాలా రోజులు అవుతున్నా కూడా సిలబస్ మీద పట్టు తెచ్చుకోవడానికి మాకు చాలా సమయం పట్టింది. ఇంత పట్టు తెచ్చుకోవడానికి సిలబస్ మీద మాకు సమయం పట్టినా ఇంకా మేము ఎగ్జామ్స్ రాస్తున్న 1 మార్కు 2 మార్కు 3 మార్క్స్తో ఉద్యోగాన్ని కోల్పోతున్నాము. ఇప్పుడు మనక మీరు సిలబస్ చేంజ్ చేస్తే మళ్ళీ చాలా టైం పడుతుంది. సిలబస్ చదవడానికి టైం పడుతుంది, ఆ పుస్తకాలు తయారు చేయడానికి సమయం పడుతుంది, కోచింగ్లు తీసుకోవడానికి సమయం పడుతుంది, నోటిఫికేషన్లు ఇవ్వడంలో సమయం పడుతుంది. అంతిమంగా అన్నిట్లో కూడా సమయం ఎక్కువగా తీసుకునే అవకాశం కనిపిస్తుంది అనే ఉద్దేశంతో ఈ విధంగా చాలామంది ఆలోచిస్తున్నారు. ఏదేమైనా సిలబస్ మారిస్తే ఎక్కువగా గ్రూప్ థర్డ్లో ఆర్థమెటిక్ పార్ట్ ఎక్కువ పెట్టద్దు, గ్రూప్ 2లో ఆర్థమెటిక్ పార్ట్ అనేది ఎక్కువ పెట్టద్దు. కేవలము గ్రూప్ 3కి 2 పేపర్లు సరిపోతాయి, గ్రూప్ 2కి 3 పేపర్లు సరిపోతాయి. అంతకంటే ఎక్కువ పేపర్లు పెట్టద్దు. ఎక్కువ పేపర్లు పెట్టడం వల్ల కూడా సిలబస్ అనేది చాలా లెంతీ అవుతుంది. ఇప్పుడు గ్రూప్ 2 ఉంది, దానికి 4 పేపర్లు పెట్టారు. 4 పేపర్లు పెట్టడం వల్ల సిలబస్ వెరీ లెంతీ సిలబస్ అవుతుంది, చాలా పెద్ద సిలబస్ అవుతుంది. అంత పెద్ద సిలబస్కు కరెక్ట్ పుస్తకాలు కూడా మార్కెట్లో దొరుకుతలేవు, దానికి సంబంధించిన ఆథర్స్ లేరు. చూస్తున్నారు కదా, చాలామంది ఇప్పుడు మనకు Group 3 సంబంధించిన కీ రిలీజ్ అయింది, ప్రాథమిక కీ. దాంట్లో కొన్ని కొన్ని చూస్తే వికీపీడియాలో దొరుకుతున్నాయి. అంటే వికీపీడియాను కూడా టీజీపీఎస్సీ వాళ్ళు ప్రామాణికంగా తీసుకుంటున్నారని గతంలో చర్చ జరిగింది. చాలామంది కూడా వికీపీడియా అనేది ఇష్టం వచ్చినట్టు ఎవరైనా దాన్ని ఎడిట్ చేసి పెట్టవచ్చు గూగుల్లో, అది పెద్దగా దాన్ని ప్రామాణికంగా సబ్జెక్ట్గా పట్టించుకోవద్దు, అలాంటిది తీసుకోవద్దని కూడా చాలామంది కొన్ని డేస్ దాని మీద కూడా మాట్లాడినారు. సో ఏదేమైనా ఎక్కువ సిలబస్ కంటే తక్కువ సిలబస్, ప్రామాణికమైన సిలబస్ పెట్టి మంచి పుస్తకాలు తయారు చేసే ఆథర్స్ను తీసుకొని తెలుగు అకాడమీ పుస్తకాలు అనేది రిలీజ్ చేస్తే చాలామందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. తెలుగు అకాడమీ కూడా ఎప్పుడో ప్రింట్ చేసిన పుస్తకాలనే వాడకలో పెట్టింది తప్ప అప్డేటెడ్ పుస్తకాలు తెలుగు అకాడమీ దగ్గర ఎప్పుడూ లేవు. తెలుగు అకాడమీ ఎప్పుడూ కూడా పాత పుస్తకాలనే ఇంకా రీప్రింట్ చేస్తుంది, వాళ్ళ దగ్గర కొత్తగా రాసిన పుస్తకాలే లేవు. దీనివల్ల కూడా ఎవరైతే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా, ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కూడా చాలా ప్రాబ్లం ఏంటంటే మెటీరియల్ దొరకలేదు, స్టాండర్డ్ మెటీరియల్ దొరకలేదు. స్టాండర్డ్ మెటీరియల్ దొరకాలంటే మనకు వాస్తవికతకు దగ్గరగా ఉన్న మెటీరియల్ ఉండాలి, వాస్తవికతకు ప్రామాణికతకు దగ్గరగా ఉన్న మెటీరియల్ ఉండాలి. ఇష్టం వచ్చినట్టు సిలబస్లో చేరిస్తే దాని పుస్తకాలు దొరకవు, దానికి సంబంధించిన మెటీరియల్ దొరకవు, అవి చదవాలంటే టైం పడుతుంది, వాటిని గ్యాదర్ చేసుకోవాలంటే టైం పడుతుంది. కాబట్టి ఇప్పట్లో సిలబస్ మార్చద్దు. ఒకవేళ ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్స్, అప్కమింగ్ నోటిఫికేషన్స్ మనకు ఏవైతే ఉన్నాయో అవి గ్రూప్ 1 కావచ్చు, Group 2 కావచ్చు, Group 3 కావచ్చు, ఏ నోటిఫికేషన్స్ ఉన్నాయో అవన్నిటిని సకాలంలో ఇచ్చి ఆ నోటిఫికేషన్స్ ముందే డిక్లేర్ చేయాలి. కమిషన్ ఏమని డిక్లేర్ చేయాలి? ఖచ్చితంగా మేము పాత సిలబస్ ప్రకారమే ఎగ్జామ్ పెడుతున్నాము, తీసేసే అంశాలు ఏమున్నాయో ముందుగా డిక్లేర్ చేయాలి. అదేవిధంగా ఇప్పుడు ఎట్లయితే మనకు ఇంటర్వ్యూస్ లేవో అలానే ఇంటర్వ్యూస్ దేనికి ఉండద్దు, గ్రూప్ 1కి ఇంటర్వ్యూ ఉండద్దు, Group 2 ఇంటర్వ్యూ ఉండద్దు అని చెప్పేసి చాలామంది అంటున్నారు. ఇంటర్వ్యూస్ అవసరం లేదు మెయిన్గా అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. And group third and group 2కి సంబంధించిన పేపర్స్ ఖచ్చితంగా తగ్గించాలి, అన్ని పేపర్స్ అవసరం లేదు. అవసరం అనుకుంటే గ్రూప్ 1లో కూడా పేపర్స్ తగ్గించాల్సిన అవసరం అనేది ఖచ్చితంగా ఉన్నది. గ్రూప్ 1లో కూడా అన్ని పేపర్స్ అవసరం లేదు, కొన్ని కొన్ని పేపర్స్ కొన్ని కొన్నిలో మెర్జ్ చేసేసుకొని గ్రూప్ 1కు కూడా పేపర్స్ తగ్గిస్తే బెటర్ అని చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా గ్రూప్ థర్డ్లో ఆర్థమెటిక్ తీసేయాలి, గ్రూప్ 2లో ఆర్థమెటిక్ తీసేయాలి, తీసేసి కొద్దిగా సిలబస్ తగ్గించుకునే అవకాశం ఉంటుందని కూడా చాలామంది చెప్తున్నారు. ఏదేమైనా కానీ మరి ప్రభుత్వం ఏ దిశగా ఆలోచన చేస్తుంది, టీజీపీఎస్సీ నివేదిక ఏ విధంగా ఇచ్చుకుంటుంది, టీజీపీఎస్సీ సంస్కరణలు ఏ విధంగా చేస్తుంది, ఆ సంస్కరణలు చేస్తే అభ్యర్థులకు ఉపయోగార్థకంగా ఉంటుందా లేకపోతే టీజీపీఎస్సీ మళ్ళీ మన లేనిపోని చిక్కులు క్రియేట్ చేస్తుందా అనేది చాలామంది ఆలోచన చేస్తున్నారు. కానీ ఏం జరగదు, సిలబస్ మారదు, సిలబస్ ఉన్నది ఉన్నట్టుగా ఉంటుంది.
అదేవిధంగా ఇంటర్వ్యూస్ విధానం కూడా ఉండదు. అందరూ మంచిగా చదువుకోండి. ముందుగా మీరు అందరూ కూడా ప్రిపరేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. గ్రూప్ థర్డ్లో చూసినారు కదా, చాలామందికి ఓవర్గా ఎక్స్పెక్ట్ చేసినారు మార్కులు వస్తాయని. చాలా వరకు ఓవర్గా ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళ మార్కులన్నీ తగ్గుతున్నాయి. అసలు ఫామ్లో లేని వారు ఫామ్లోకి వస్తున్నారు గ్రూప్ థర్డ్లో. ఏదేమైనా మన గ్రూప్ థర్డ్లో మీకు ప్రాథమిక కీలో ఎన్ని మార్కులు వస్తున్నాయో ఒకసారి చూడడంతో పాటుగా ఆ కీలో ఎన్ని మిస్టేక్స్ ఉన్నాయనేది దొరకబట్టే ప్రయత్నం కూడా చేయండి. ఎందుకంటే మనము చూసుకుంటా పోతున్నాం, చదువుకుంటా పోతున్నాం కాదు, మెయిన్గా దాంట్లో ఎన్ని మిస్టేక్స్ ఉన్నాయో చూడండి. ఎందుకంటే అబ్జెక్షన్స్ వచ్చేసి మనకు ఎప్పటి వరకు లాస్ట్ ఇచ్చిండు, మనకు 12వ తారీఖు, జనవరి 12వ తారీఖు వరకు అబ్జెక్షన్స్ లాస్ట్ డేట్. ఆ లోపు ఎన్ని అబ్జెక్షన్స్ ఉన్నాయో చూడండి, చూసి దొరకబట్టండి. అందరికి కూడా మేలు చేసిన వాళ్ళు అవుతారు. కేవలము మరి చాలామంది అంటున్నారు మేము అప్పుడు ఎగ్జామ్ రాసినామన్నా, ఎగ్జామ్ రాయడం వల్ల మేము ఏ ఆన్సర్కి ఏది పెట్టినా మాకు గుర్తులేదు, మా క్వశ్చన్ పేపర్లో కూడా మేము ఆన్సర్ ఏం పెట్టుకున్నా గుర్తులేదు, కీ ముందర పెట్టుకున్నా కూడా మాకు అర్థం కాని పరిస్థితి. కొంతమంది బుక్లెట్స్ లేవంటున్నారు, ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత కొంతమంది కీ బుక్లెట్ అంటే క్వశ్చన్ బుక్లెట్స్ లేవంటున్నారు. అదేవిధంగా మనకు టీజీపీఎస్సీ వెబ్సైట్లో బుక్లెట్స్ పెడితే బాగుండేది అంటున్నారు. ఖచ్చితంగా వెబ్సైట్లో బుక్లెట్స్ పెడుతుంది, అది ఫైనల్ కీ వరకు పెడుతుంది అని నేనైతే అనుకుంటున్నాను. అనాలసిస్ ప్రకారం 100% పెడతారు. ఇప్పుడు 2,60,000 మంది ఉద్యోగాలు రాసినారు. ఈ దీనికి సంబంధించి గ్రూప్ థర్డ్కు సంబంధించి 2,69,000 మంది ఎగ్జామ్ రాసినారు. ఈ 2,69,000 మంది యొక్క బుక్లెట్స్ మొత్తము కూడా వెబ్సైట్లో పెడతారు ఫైనల్ కీ వరకు. మీరు అందరు వాటిని డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి. ఇంకోటి ఏంటంటే మీకు గ్రూప్ థర్డ్ క్వశ్చన్ పేపర్స్ మీ దగ్గర ఉండాలి. ఖచ్చితంగా వాళ్ళు వెరిఫికేషన్ వరకు వాటిని జాగ్రత్తగా పెట్టుకోమంటున్నారు. అదేవిధంగా Group 2 యొక్క సంబంధించిన క్వశ్చన్ పేపర్స్ కూడా జాగ్రత్తగా పెట్టుకోండి, ఆల్ టికెట్స్ జాగ్రత్తగా పెట్టుకోండి. ఇవన్నీ మీకు వెరిఫికేషన్లో పనికొస్తాయి. ఏది కూడా మిస్ చేసుకోవద్దు, ప్రతిదీ కూడా చాలా అవసరం అన్నమాట. ప్రతి దాన్ని కూడా మీరు క్యారీ చేయాల్సి ఉంటుంది. మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వరకు ఏది కూడా నెగ్లెక్ట్ చేయకండి. మెయిన్గా చాలామంది అంటున్నారు ఎలా పెట్టుకోవాలన్నా, ఆప్షన్స్ ఎలా చూసుకోవాలన్నా మాకేం అర్థం అవ్వట్లేదు అంటున్నారు. మీరు అంత తొందరగా ఐరాణ పడని అవసరం లేదు. అంటే చాలామంది టెన్షన్స్లో అలాంటి మిస్టేక్స్లు చేస్తున్నారేమో. ఏం లేదు, టీజీపీఎస్సీ వెబ్సైట్కి వెళ్ళండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఐడితో లాగిన్ అవ్వండి. మీ ఐడితో లాగిన్ అయిన తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత మీకు మొత్తంగా గ్రూప్ థర్డ్ కీ డిస్ప్లే అవుతుంది. ఆ డిస్ప్లే అయిన కీని డౌన్లోడ్ చేసుకొని దగ్గర పెట్టేసుకోండి. పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3 ఉంటుంది. పేపర్ 1కి సంబంధించిన బుక్లెట్ దగ్గర పెట్టుకోండి. పేపర్ 2, పేపర్ 3 ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి మొత్తం 450 క్వశ్చన్స్కి మీరు ఎన్ని సమాధానాలు చేసినారు, ఎన్ని రైట్ అవుతున్నాయి, ఏంది అని చూసుకోండి. దాన్ని బట్టి మీరు కౌంట్ చేసుకోండి. మీరు ఫామ్లో ఉన్నారా లేరా, మీకు ఉద్యోగం వస్తుందా, మరి ఉద్యోగానికి దూరంగా ఉన్నారా అనేది మీరు సెల్ఫ్గా మీకు అర్థమైపోతుంది. అవన్నీ చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లా కోర్టులలో అప్లికేషన్ స్టార్ట్ అయినాయి. మరి అదేవిధంగా మనకు హైకోర్టులో కూడా అప్లికేషన్ స్టార్ట్ అయిన ఉద్యోగాలకి ఎవరైనా ఇంట్రెస్టెడ్ పీపుల్స్ ఉంటే మీరు అప్లై చేసుకోండి. దానికి సంబంధించింది చాలా మంచి ఉద్యోగము, తొందరగా ఏప్రిల్ వరకే ఎగ్జామ్ అయిపోయే ఛాన్స్ అవుతుంది. రాబోయే 3 నెలల్లో Group 2, Group 3, Group 1 exam సంబంధించిన రిక్రూట్మెంట్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఖచ్చితంగా రిజల్ట్స్ అయితే మనకు ఇంకో 3 నెలల్లో 2, 3, 1 అయితే రాబోతుంది. మీరు ఎగ్జాక్ట్లీ మీరు అందరూ మంచిగా ఎగ్జామ్ రాసినట్టయితే 3 నెలల్లో మీరు అందరూ ఆఫీసర్స్ కాబోతున్నారు. ఏదేమైనా కొత్తగా మన ఛానల్ చూసిన వారు ఎవరైనా ఉంటే ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. యథావిధిగా ఈ రోజు నైట్ అయితే మనకు లైవ్ ఉంటుంది గ్రూప్ థర్డ్ ప్రాథమిక కీ పైన. ఒకవేళ ఈరోజు Group 2 ప్రాథమిక కీ ఈవినింగ్ వరకు రిలీజ్ అయితే దాని మీద కూడా మనము మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం లైవ్లో. ఓకేనండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గ్రూప్ థర్డ్ మార్క్స్ మీకు ఎన్ని వచ్చినాయో అదైతే మన వీడియో కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. దాన్ని పట్టుకొని మనం అనాలిసిస్ చేద్దాము, ఎన్ని మార్కులు వస్తున్నాయి స్టేట్లో, ఎన్ని మార్కులు వస్తే మీకు ఉద్యోగం వస్తుంది అనే విషయాన్ని ఈరోజు నైటు లైవ్లో మనం కులంకుశంగా చర్చించుకుందాం. అంతవరకు సెలవు. Thank you, thank you so much. చదివే వాళ్ళు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్ట్రాంగ్గా స్టార్ట్ చేయండి. మనకు ఈ యొక్క జనవరి 20వ తారీఖు వరకు మన కంప్లీట్లీ టెట్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోతున్నాయి. అదేవిధంగా డిఎస్సి అనేది రాబోతుంది. డిఎస్సిలో 10,000 పోస్టులు ఉంటాయి, అంతకంటే ఎక్కువ ఉంటాయి, కానీ తగ్గే ప్రసక్తి అయితే లేదు. చాలామంది టెట్ ఎగ్జామ్ అయిపోయినాక ఉద్యమం చేద్దాం అంటున్నారు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెంచాలని. అవి చాలా తక్కువ కనిపిస్తున్నాయి. అది కూడా ఒక ఫైట్ అయితే స్టార్ట్ కాబోతుంది. అందరూ కూడా టెట్ కంప్లీట్గా సక్సెస్ఫుల్ చేసుకున్న తర్వాత మరొక డిఎస్సి కోసం ఫైట్ అయితే ఖచ్చితంగా తప్పదనేది నా అభిప్రాయం కనిపిస్తుంది. ఏదేమైనా నోటిఫికేషన్స్ అనేటివి కూడా అన్నీ కూడా మార్చి ఫస్ట్ కల్లా రాబోతున్నాయి. ప్రతి నోటిఫికేషన్స్కి మీరు ఎలిజిబుల్ అవుతారు కాబట్టి ఇప్పటికెళ్ళే బాగా చదవడం ప్రాక్టీస్ చేయండి. చదవడం మానేయదు ఎప్పుడైనా కానీ. నోటిఫికేషన్ వచ్చేది వస్తూనే ఉంటుంది, ఎగ్జామ్ పెడుతూనే ఉంటారు, రిక్రూట్మెంట్ సాగుతూనే ఉంటుంది. కానీ ఎక్కడ డల్ అవ్వద్దు. కంప్లీట్లీ మీరు స్ట్రాంగ్గా ప్రిపరేషన్ చేసినట్టయితే సక్సెస్ మిమ్మల్ని వరిస్తుంది. Thank you, thank you so much. Thank you.